అందరికీ నమస్కారం. ఆంధ్ర నాయక శతకాన్ని మొదలు పెడతాను. వరమిచ్చినట్టి శంకరునికెగ్గు తలంచు భస్మాసురుని పేరు బాపినావు. తన ఇల్లుగాచు నుగ్రుని పోరుటకు పిల్చు బాణు చేతులు తెగబరికినావు. తొలుమిన్కులజుని మృచ్చిలిగొన్న సోమకు జంపి విద్యలు ధాత కంపినావు. బలిమి దైత్యులు సుధా కలశమున్గొన వారి వంచించి సురలకు పంచినావు. నిఖిల దైవత కార్యముల్ నిర్వహించు నీకు నిజ కార్యము భరంబె నిర్వహింప. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. ఈ పద్యంలో ఏం చెప్తున్నాడంటే కవి ఆ విష్ణుమూర్తి చేసినటువంటి పనులు అంటే దేవతలకి ఏ విధంగా సహాయపడ్డాడు అనేది చెప్తున్నాడు ఈ పద్యంలో. ముందుగా వరమిచ్చినట్టి శంకరునికి ఎగ్గు తలంచు భస్మాసురుని పేరు బాపినావు. భస్మాసురుడు అనేటటువంటి రాక్షసుడు ఒకసారి తపస్సు చేసి ఈశ్వరుడి మెప్పును పొందాడు. ఈశ్వరుడు ప్రత్యక్షం అవగానే నీకేం కోరిక కావాలని అడిగినప్పుడు నాకు ఎవరి తల మీదైనా నేను చేయి గనక పెడితే వాళ్ళు భస్మం అయిపోవాలి అనే కోరిక కోరుకున్నాడు భస్మాసురుడు. అప్పుడు ఈశ్వరుడు పాపం భోళాశంకరుడు కదా, సరే ఇచ్చాను వరం అన్నాడు. అంటే ఆ భస్మాసురుడు ఊరుకోకుండా నువ్వు ఇచ్చిన వరాన్ని నేను పరీక్ష చేయాలి, అందు గురించి నీ తల మీదే చేయి పెట్టి చూస్తానన్నాడు. అంటే అదేలాగయ్యా, నా తల మీద నువ్వు చేయి పెడితే నేను వరం ఇచ్చాను కాబట్టి నేను భస్మం అయిపోతాను వద్దన్నాడు. అంటే వినలేదు భస్మాసురుడు. ఈశ్వరుడిని వెంటపెట్టి పరిగెత్తేటట్టుగా చేశాడు. అప్పుడు ఈశ్వరుడు పరిగెత్తిపోతూ ఉంటే విష్ణుమూర్తి ఈ విషయాన్ని తెలుసుకుని ఆ భస్మాసురుడికి ఎదురుగా జగన్మోహిని అవతారంతో నిలబడ్డాడు. ఆ జగన్మోహినిని చూడగానే భస్మాసురుడు మైమర్చిపోయాడు. తను ఈశ్వరుడిని వెంటాడుతున్న సంగతి కూడా మర్చిపోయాడు. మర్చిపోయి ఆ మోహిని దగ్గరికి వచ్చి తనని వివాహం చేసుకోమని కోరాడు. అప్పుడు ఆ మోహిని ఏం చెప్పిందంటే, నేను నా నృత్యంలో గొప్ప ప్రవీణురాలిని, నా నృత్యాన్ని ఎవరైతే మెచ్చుకుంటారో ఆ తర్వాత నా నృత్యంతో సమానంగా ఎవరైతే నృత్యాన్ని చేయగలుగుతారో వాళ్ళనే నేను వివాహం చేసుకుంటాను అని చెప్పింది. అప్పుడు భస్మాసురుడు నేను కూడా నృత్యం చేయగలను అన్నాడు. అయితే చూద్దాం, ఇద్దరం చేద్దాం నృత్యం, ఎవరు ఎలా చేస్తారనేది తెలుస్తుందని చెప్పి మోహిని నృత్యం చేయడం మొదలుపెట్టింది.
అప్పుడు భస్మాసురుడు కూడా మోహిని ఏ విధంగా చేస్తే ఆ విధంగా నృత్యం చేయడం మొదలుపెట్టాడు. అలాగ నృత్యం చేస్తూ చేస్తూ ఒక రకమైన తాదాత్మ్యత అనుభవిస్తున్న సమయంలో మోహిని ఏం చేసిందంటే ఆ అభినయం చేస్తున్నటువంటి ఆ చేతుల్ని తీసుకుని వెళ్ళి తన తల మీద ఒక భంగిమగా పెట్టిందనమాట. భస్మాసురుడు ఆ మోహిని ఏ విధంగా చేస్తే ఆ విధంగా చేస్తున్నాడు కదా, తను కూడా ఆ భంగిమని పెట్టాడు. ఆ భంగిమని పెట్టడం ఏమైంది, తన తల మీద తానే చేయి పెట్టుకున్నాడు. పెట్టుకోగానే వెంటనే భస్మం అయిపోయాడు. అంటే ఎవరు తీసుకున్న గోతులో వాళ్లే పడతారన్న సామెత నిజమైందనమాట. తను కోరిన వరం తనకే ముప్పు తెచ్చింది. ఆ రకంగా విష్ణుమూర్తి ఏం చేశాడు, ఈశ్వరుడికి ఎగ్గు చెయ్యాలనుకున్నటువంటి, అంటే కీడు చెయ్యాలనుకున్న భస్మాసురుడిని సంహరించాడు. తన ఇల్లుగాచు నుగ్గురుని పోరుటకు పిల్చు బాణు చేతులు తెగ బరికినావు. బాణాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను కూడా గొప్ప బలవంతుడు. ఆయనకి ఏంటంటే వెయ్యి చేతులు ఉండేవి. అందువల్ల అతనికి గర్వం చాలా, నా అంతటి బలవంతుడు ఈ భూలోకంలో ఎక్కడా లేడు అని. ఒకసారి ఈశ్వరుడు గురించి తపస్సు చేసినప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమైతే, నాకు యుద్ధం చేయడానికి ఎవరూ దొరకటం లేదు, నువ్వే నాతో యుద్ధం చేయడానికి రా అని పిలిచాడు. అప్పుడు ఈశ్వరుడు, నేను నీతో యుద్ధం చేయడం కాదు, నీకు సరిజోడి ఒక అతను వస్తాడు భవిష్యత్తులో, అప్పుడు నువ్వు యుద్ధం చేద్దుగానిలే, నేనైతే చేయను యుద్ధం అని చెప్పాడు. అయితే మరి ప్రత్యక్షం అయినందుకు నాకు ఏదో ఒకటి మేలు కలగాలి కదా, అందుకోసం నువ్వు నా ఇంటికి కాపలాగా ఉండు, అంటే నా కోటకి వచ్చి ఆ కోటకి కాపలాగా ఉండు అన్నాడు. అంటే అంత అహంకారం అనమాట. ఈశ్వరుణ్ణే తన ఇంటికి కాపలాగా ఉంచుకుందాం అనుకున్నాడు. కానీ భక్తవ శంకరుడు, ఆ శంకరుడు అందు గురించి ఏం చేశాడంటే సరే అని చెప్పి ఆ కోటకి కాపలాగా ఉన్నాడు. అయితే ఒక విషయాన్ని చెప్పాడు బాణాసురుడికి, నువ్వు యుద్ధం చెయ్యాలని ఎంతో ఉబలాట పడుతున్నావు కదా, ఆ యుద్ధం నీతో పాటు సమానంగా ఎవరైతే చెయ్యడానికి వస్తారో ఆ సమయంలో నీ కోట బుర్జు మీద ఎగురుతున్న నీ పతాకం ఎగిరి విరిగిపోతుంది, అది నీకు సూచన అని చెప్పాడు. అలా జరిగిన తర్వాత కొన్నాళ్ళకి బాణాసురుడి కుమార్తె ఉష, ఆమెకి కలలో కృష్ణుడి మనమడు అనిరుద్ధుడు కనబడ్డాడు. అతన్ని మోహించి మరునాడు తన చెలికెత్తతో చెప్తుంది ఉష, నేను ఒక యువకుడిని చూశాను, అతన్ని నేను కలలోనే వివాహం చేసుకున్నాను అంటూ. అప్పుడు ఎవరో ఆ యువకుడు తెలియాలంటే ఎలా, అందుకని భూలోకంలో ఉన్న రాజులందరి తాలూకు చిత్రపటాలు ఆ చిత్రలేఖ గీసి చూపించింది ఉషకి. చూపించినప్పుడు అనిరుద్ధుడి పటం చూడగానే ఆమె ఇతనే నాకు కలలో కనబడ్డాడని చెప్పింది. అప్పుడు చిత్రలేఖ ఏం చేసిందంటే తన మా మాయా విద్యతోటి ద్వారకకి వెళ్ళి అక్కడ నిద్రిస్తున్నటువంటి అనిరుద్ధుణ్ణి తల్పంతో సహా తీసుకొచ్చి ఉష అంతఃపురంలో దించింది.
వాళ్ళిద్దరూ సుఖంగా జీవితాన్ని గడుపుతున్నారు. కొన్నాళ్ల తర్వాత ఉష గర్భవతి అయింది. అప్పుడు ఆ అంతఃపుర పరిపాలకులు ఉంటారు కదా, వాళ్ళకి ఈ విషయం తెలిసింది. తెలియగానే బాణాసురుడికి వెళ్ళి చెప్పారు. బాణాసురుడు వెంటనే అనిరుద్ధుడిని బంధించాడు. శ్రీకృష్ణుడికి నారదుడి ద్వారా ఈ విషయం తెలిసింది. తెలియగానే అన్ వెంటనే ఆ బాణాసురుడు ఉంటున్న నగరానికి యుద్ధానికి సిద్ధమై వచ్చాడు. ఎందుకంటే మనవణ్ణి విడిపించుకోవాలి కదా. ఎప్పుడైతే శ్రీకృష్ణుడు ఆ నగర ప్రవేశం చేస్తున్నాడో బాణాసురుడి కోట మీద ఉన్నటువంటి ఆ పతాకం విరిగిపోయింది. అప్పుడు బాణాసురుడికి కూడా అర్థమైంది, నాకు సమానమైనటువంటి బలం నాతో ఉన్నవాడు వచ్చాడు యుద్ధానికని చెప్పి యుద్ధానికి సిద్ధపడ్డాడు అతను కూడా. ఆ యుద్ధంలో బాణాసురుడు ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత సంహరించకుండా శివుడు అడ్డుపడటంతో కృష్ణుడు ఏం చేశాడంటే అతని వెయ్యి చేతుల్లోని రెండు చేతులు మాత్రం మిగిల్చి మిగిలిన చేతులన్నీ నరికేశాడు. ఆ విధంగా శిక్షించాడు అనమాట. అదే ఇక్కడ చెప్తున్నాడు. తన ఇల్లు గాచు నుగ్గురుని, తన ఇంటిని కాచా కాపలా కాయమన్నాడు ఈశ్వరుని. అతన్ని ముందు యుద్ధానికి పిలిచాడు కదా, అందుగురించి ఆ ఈశ్వరుడితో యుద్ధానికి సిద్ధపడినటువంటి ఆ బాణాసురుణ్ణి ఏం చేశావు? చేతులు తెగబరికినావు, అంటే చేతులు తెగిపోయేటట్లుగా చేసావు. తొలుమున్కు లజుని మృచ్చిలిగొన్న సోమకు జంపి విద్యలు ధాత కంపినావు. ధాత అంటే బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు ప్రళయ కాలంలో నిద్రిస్తూ ఉంటాడు. అలాగ అతను నిద్రిస్తున్న సమయంలో సోమకాసురుడు అనేవాడు వచ్చి అతని దగ్గర ఉన్నటువంటి వేదాలని దొంగిలించి సముద్రంలో దాక్కున్నాడు. అప్పుడు విష్ణుమూర్తి ఆ సోమకాసురుని సంహరించడం కోసం మత్స్యావతారాన్ని ధరించి ఆ సముద్రంలోకి వెళ్ళి సోమకాసురుడితో యుద్ధం చేసి సంహరించి వేదాలను మళ్ళీ బ్రహ్మకి ఇచ్చాడు. అది ఇక్కడ చెప్పాడు. తొలిమిన్కులు అంటే వేదాలు, అజుడు అంటే బ్రహ్మ. ఆ అజుడి దగ్గర నుంచి మృచ్చిలి అంటే దొంగతనం చేసి వేదాలని ఆ పోతున్నటువంటి ఆ దాక్కున్నటువంటి ఆ సోమకుడిని చంపి ఆ విద్యలు అంటే ఆ వేద విద్యని మళ్ళీ ధాతకి అంపినావు, బ్రహ్మదేవుడికి మళ్ళీ ఇచ్చేసావు. బలిమి దైత్యులు సుధాకలశమున్గొన వారి వంచించి సురలకు పంచినావు. క్షీరసాగర మథనం దేవదానవులు చేశారు అమృతం కోసం. అలాగే వాళ్ళు అమృతం కోసం సాగర మథనాన్ని చేస్తున్నప్పుడు ఎన్నో పుట్టాయి. లక్ష్మీదేవి, చంద్రుడు, ఐరావతము, ఉచ్చైశ్రవము, కామధేను ఇలా అన్నీ వచ్చాయి ముందు. అన్నీ వచ్చిన తర్వాత చివరికి ధన్వంతరి అమృత కలశాన్ని తీసుకుని చేతుల్లో పుట్టాడు.
అయితే రాక్షసులు ఏం చేశారంటే వెంటనే ఆ కలశాన్ని లాక్కుని పారిపోయారు. దేవతలు ఏం చేయలేక నిస్సహాయులై నిలబడిపోయినప్పుడు ఆ విష్ణుమూర్తి మళ్ళీ జగన్మోహిని అవతారం ఎత్తి రాక్షసుల దగ్గరికి వెళ్ళాడు. ఎప్పుడైతే ఆ జగన్మోహిని ప్రత్యక్షమైందో రాక్షసులకి శరీరం మీద తెలివి లేదు. ఆమె సౌందర్యాన్ని ఆమె విలాసాన్ని చూస్తూ మైమర్చిపోయారు. అప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, మీరు రెండు వరుసలలో కూర్చోండి, రాక్షసులందరూ ఒక వరుసలోనే దేవతలందరూ ఒక వరుసలోనే కూర్చుంటే నేను అమృతాన్ని చక్కగా పంచిపెడతాను మీకు అందరికీ సమానంగా అని చెప్పింది. చెప్పడంతో వాళ్ళు మైమరిచిపోయి ఉన్నారు కదా, సరే అని ఒప్పుకుని కూర్చున్నారు. అప్పుడు ఆ మోహిని ఏం చేసిందంటే ఆ అమృత కలశాన్ని చేత్తో పుచ్చుకుని రాక్షసులతోటేమో చ తియ్యగా మాట్లాడుతోంది. ఇదిగో ఇప్పుడే వస్తున్నాను, ఒక్క నిమిషం ఆగండి, ఇదిగో ఇక్కడ పని చేసుకుని వెంటనే మీ దగ్గర వస్తున్నాను అంటూ మాట్లాడుతూ వాళ్ళతోటి మెల్లిమెల్లిగా విలాసాలన్నీ చూపిస్తూ దేవతలకి అమృతాన్ని పంచేసింది. దేవతలందరూ అమృతాన్ని తాగేశారు. రాక్షసులకి ఆ విషయమే తెలియటమే లేదు. అలాగైపోయింది అనమాట పరిస్థితి వాళ్ళకి. అందు గురించి ఇక్కడ ఏం చెప్పాడు, బలిమి దైత్యులు అంటే వాళ్ళ బలంతో బలవంతంగా దైత్యులు అంటే రాక్షసులు సుధాకలశమున్ గొన తీసుకుపోయారు బలవంతంగా లాక్కుని ధన్వంతరి చేతిలో నుంచి. అప్పుడు వారి వంచించి ఆ రాక్షసుల్ని మోసగించి అమృతాన్ని ఏం చేసావు, సురలకి పంచినావు, ఆ దేవతలకి పంచేశావు. అయితే నిఖిల దైవత కార్యములు నిర్వహించు నీకు నిజకార్యము భరంబె నిర్వహింప. ఇన్ని పనులు చేసావు కదయ్యా పూర్వం, ఆ భస్మాసురుని సంహరించావు, బాణాసురుడి చేతుల్ని నరికావు, ఆ తర్వాత వేదాలని దొంగిలించిన సోమకాసురుని సంహరించి బ్రహ్మకు సహాయం చేసావు, అలాగే దేవతలందరికీ కూడా అమృతాన్ని పంచి వాళ్ళకి సహాయం చేసావు. ఇన్ని పనులు చేసావు కదా, నీ పని నువ్వు చేసుకోవడానికి నీకు కష్టమా? నీకేం కష్టం అయ్యా? దేవతా కార్యాలన్నీ చేసావు కదా, నీ పని నువ్వు చూసుకోవడానికి నీకేమైంది అని అడుగుతున్నాడు. ఎందుకంటే తన పని ఏమిటి ఇక్కడ, ఆ శిథిలమైనటువంటి ఆలయంలో పూజ లేకుండా పడి ఉన్నటువంటి ఆ దేవుడు నువ్వు, అలా కాకుండా మళ్ళీ పూజలన్నీ జరిపించుకోవాలి, నీ గొప్పతనాన్ని చూపించి, అది నీ పని. అది చేయకుండా ఎందుకు కూర్చున్నావు, నీకు ఏమిటి కష్టం చేయడానికి, ఇన్ని గొప్ప గొప్ప పనులు చేసావు కదా అని అడుగుతున్నాడు అనమాట. ఈ రోజుకు ముగిస్తాను. మళ్ళీ ఇంకొక పద్యంతో కలుసుకుందాం. సెలవు.